Hello Guru, welcome back to Kuwait లో Gola. ఇది నాది కాదు మనది గురు. కువైట్ లో ఈ రోజు మాకు తెలిసిన వాళ్ళు చేపలు పడుతుంటే పిలిచారు. మన ప్రవీణ్ ఎలాగో ఇవాళ లీవ్ పెట్టాడు మామ, సరే వెళ్దాం పదా అని చెప్పి స్టార్ట్ అయిపోయాము. అయితే ముందుగా సిటీకి వచ్చాం గురు. ప్రవీణ్ కి ఏదో చిన్న పని ఉందని చెప్పి బుద్ధి లేక ప్రవీణ్ తో వచ్చాను మామ. తిప్పుతూనే ఉన్నాడు గంట నుంచి. ఇంకెలాగోలా ప్రవీణ్ పని అయ్యాక మన వాళ్ళు చేపలు పడుతున్నారు కదా అక్కడికి వెళ్దామని వెళ్తుంటే చిన్న ఇష్యూ అయింది మామ. అదేంటంటే
డ్రైవింగ్ సెన్స్ కొద్దిగా కూడా ఉండదు. ఎగ్జాంపుల్ చూపిస్తాను ఉండండి.
నా ముందర ఒక్కరు, నా సైడ్ ఒక్కరు అడ్డంగా పెట్టేశారు గురు. నా ముందరున్న కారు అయితే రాంగ్ రూట్ లో వచ్చింది కాక మళ్ళీ మేము వెనక్కి వెళ్ళేంత వరకు అసలు వెళ్ళదు మామ. ఎందుకంటే కోవిడ్ వాళ్ళు అయిపోయినారు మామ. దట్టు ఇద్దరు లేడీసే. ఇంకెలాగోలా మా తిప్పలు మేము పడి నేరుగా సాల్మియా బీచ్ కి వచ్చేసాము. ఇంకా మన వాళ్ళు చేపలు పట్టే లొకేషన్ దగ్గరికి వెళ్తుంటే మనోడు ఒక పక్క దూల పనులు చేస్తాడు మామ. అసలు ఆ పరిగెత్తడం ఏంది మామ? అసలు ఎందుకు పరిగెత్తామంటే అక్కడ ట్యూబ్ కనిపించిందంట మామ, ఈత కొట్టాలంట మనోడు. ఇంకా నువ్వు చేసిన దూల పనులు చాలని చెప్పి నేరుగా మన వాళ్ళు చేపలు పట్టే చోటుకు వచ్చేసాము. వీడికి వచ్చిన ప్రవీణ్ ఏమో బ్రెడ్ ముక్కలు వేస్తున్నాడు చేపలకి, ఇంకా మన వాళ్ళు ఏమో గాలాలు వేస్తున్నారు. ఒక పక్క ఏమో ఈ మనిషి కర్రతో పడుతుంటే ఈ మనిషి ఏమో చేత్తో ఇసిరేస్తున్నాడు మామ గాలాల్ని. అలా ఒక గంట సేపు వెయిట్ చేసి చేసి ఉంటే లాస్ట్ కి అయితే చేప అయితే పడింది. కానీ మన వాళ్ళకి కాదు గురు, మా పక్కనే కేరళ ఆయన కూడా పడుతున్నాడు, ఆయనకైతే పడింది. సరే ఏ చేప పడిందని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే ఇదేమో కలర్ కలర్ మెరుతుంది మామ. ఈ చేప పేరేంటో నాకు కూడా తెలియదు మామ, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కానీ చేప అయితే చాలా బాగుంది గురు, అచ్చు ఏలియన్ లెక్క. ఇంకెండలో ఉండి ఉండి ఆకలి ఎత్తుంటే KFC book చేద్దామని చెప్పి వెళ్తుంటే ఆత్రంగా వెళ్ళాడు మామ, పడిపోయాడు. ఏమయ్యా ప్రవీణ్ చూసుకోవర్లే నువ్వా, మళ్ళీ పడింది కాక థమ్స్అప్ లో చూపిస్తాడు మామ.
KFC అంటే అదో పిచ్చి మామ, అదో ఎమోషన్.
ఆ ఎమోషన్ వల్లే మామ ప్రవీణ్ కింద పడిపోయింది. ఇంకా బయట ఎండగా ఉంటే మన ప్రవీణ్ కార్ లోనే సిట్టింగ్ వేసేసి ప్రశాంతంగా ఒక పక్క తింటూ మూవీ చూస్తూ ఉన్నాము. ఈ మూవీలో మీకు ఎవరంటే ఇష్టమో కామెంట్ చేయండి గురు. ఇంకా నేను ప్రవీణ్ కలిసి ఈ చికెన్ ముక్కల్ని శుభ్రంగా పీక్కు తినేసాం మామ. ఇంక ఇవి తినేసి మళ్ళీ ఇంటికి వెళ్దాం అని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇంటికి వెళ్తుంటే ఒక పక్క నాకు నిద్ర వస్తుంది. సరే నిద్రపోదాం అంటే మనోడు నిద్రపోనిట్లేదు. ఎందుకంటే మనోడు ఊరు
ధూల్పేట్. ధూల్పేట్ దోల ఎక్కువ, దోల ఎక్కువ.
అదండి ఇవాళ జరిగింది. సరే గురు, మళ్ళీ కలుద్దాం.